ఆసరా పెన్షన్ పై కదలిక రావడం జరిగింది. అయితే ముందుగానైతే కొంతమందికి అది కేవలం వీరికి మాత్రమే వస్తుంది అని చెప్పేసి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు అయితే కీలక ప్రకటన చేయడం జరిగింది. ఆసరా పెన్షన్ కు సంబంధించి అయితే ఖచ్చితంగా ఎప్పటి నుంచి వస్తుంది, ఎవరెవరికి వస్తుంది, ఏది ప్రస్తుతం రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు, నాలుగు వేలు ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేల రూపాయలు ఎప్పటి నుంచి చేస్తారు, ఏంది అనేటువంటి పూర్తి సమాచారం గురించి అయితే ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా అయితే మనం చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే పెన్షన్ల పెంపుపై కదలిక, ముందుగా వారికే మంత్రి కీలక ప్రకటన. తెలంగాణలో దివ్యాంగుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని, త్వరలోనే ఆసరా పెన్షన్ల పెంపు ఉంటుందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అయితే ప్రకటించారు. ప్రస్తుతం రాష్ట్రంలో సుమారుగా నలభై నాలుగు లక్షల మంది ఆ పింఛన్లు పొందుతున్నారు. ఎన్నికల హామీ ప్రకారము వృద్ధులు ఇతరులకు ఇచ్చేటువంటి రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ నాలుగు వేలకు, అలాగే దివ్యాంగులకు ఇచ్చేటువంటి నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. పెన్షన్లతో పాటుగా దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణము, అంధ విద్యార్థుల కోసం ప్రత్యేక డిగ్రీ కళాశాలలు, ఉచితంగా సహాయక పరికరాల పంపిణీ వంటి కీలక నిర్ణయాలను ప్రభుత్వం త్వరలోనే అమలు చేయనుందని చెప్పేసి మంత్రి గారు అయితే చెప్పడం జరుగుతుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉంది. అదేవిధంగా ఏదైతే దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రస్తుతం అయితే మహిళలకు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం ఉంది. ఇక దివ్యాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలనేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగానైతే మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. తెలంగాణలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల అమలుపై ప్రత్యేక దృష్టి సాధించింది. ముఖ్యంగా దివ్యాంగులు ఇచ్చేటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి ఆసరా పెన్షన్ల పెంపుపై కసరత్తు వేగతరం చేసింది. తాజాగా హైదరాబాద్ మలక్పేటలో గల దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యాలయంలో నిర్వహించినటువంటి లూయిస్ బ్రెయిల్ జయంతి వేడుకల్లో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు అయితే పాల్గొనడం జరిగింది. దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామన్నారు. ఈ అంశాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్తో ఫోన్లో మాట్లాడగా త్వరలోనే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని, సానుకూల నిర్ణయం తీసుకుంటామని ఆయన భరోసా ఇచ్చారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అయితే అంధ ఆ విద్యార్థుల కోసము ప్రత్యేక ప్రభుత్వ జూనియర్ మరియు డిగ్రీ కళాశాలను ప్రారంభిస్తామన్నారు. అంతేకాకుండా దివ్యాంగ జంటలు వివాహం చేసుకుంటే కళ్యాణ లక్ష్మితో పాటుగా అదనంగా మరో లక్ష రూపాయల ప్రోత్సాహకం కూడా అందిస్తామన్నారు. అంతేకాకుండా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం త్వరలోనే దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రస్తుతము రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏదైతే ఇప్పుడు చెప్పినటువంటి నిర్ణయాలు ఉన్నాయో అవి కనుక అమలు చేస్తే తప్పకుండా దివ్యాంగులకు చేదోడుగా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగానైతే ఉన్నట్లుగానైతే అవుతుంది. ప్రస్తుతం అయితే దివ్యాంగులకు ఆ చదువుకోవడానికి డిగ్రీ కళాశాలలు కానీ లేకుంటే జూనియర్ కళాశాలలు కానీ లేకుండా పోతున్నాయి. అదేవిధంగా వాళ్లకు ఆ పెళ్లికి సంబంధించినటువంటి ప్రోత్సాహకం మరో లక్ష రూపాయలు కూడా ఇస్తామనడం అయితే చాలా హర్షించదగ్గ విషయం అని చెప్పేసి ఆ రాష్ట్ర ప్రభుత్వంకి అయితే చెప్పవచ్చును.
చెప్పవచ్చును తెలంగాణలో దాదాపుగా.
నలభై నాలుగు లక్షల మందికి పైగా ఆసరా పెన్షన్లు పొందుతున్నారు. ఇందులో దివ్యాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, గీత, చేనేత, బీడీ కార్మికులు, ఫైలేరియా బాధితులు ఉన్నారు. అయితే ప్రస్తుతం దివ్యాంగులకు నెలకు నాలుగు వేల పదహారు అందుతుండగా వృద్ధులకు, ఇతరులకు రెండు వేల పదహారు పింఛను ఇస్తున్నారు. అయితే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీ ప్రకారము ఈ మొత్తాన్ని భారీగా పెంచాల్సి ఉంది. దీని ప్రకారం దివ్యాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలకు పెంచే అవకాశం ఉంది. ముందుగా దివ్యాంగులకు అమలు చేసిన తర్వాత దశల వారీగా మిగిలిన వారికి పెంచే ఆలోచనలోనైతే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా ఆర్థిక శాఖ నివేదికను కూడా సిద్ధం చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. అయితే దశల వారీగా మొదటగా దివ్యాంగులకు ఇచ్చిన తర్వాత పెంచిన తర్వాతకి తర్వాత మిగతా ఏదైతే రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేలు చేస్తామన్నారో ఆ తర్వాతకి పెంచేటువంటి అవకాశం ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. అయితే ఎందుకు ముందుగా దివ్యాంగులకు పెంచాలి వాళ్ళకి అని చెప్పేసి అని అంటే కొంచెం వాళ్ళకు పరిస్థితులు బాగోవు కాబట్టి ముందుగా వాళ్లకు ఇస్తే బాగుంటుందని రాష్ట్ర ప్రభుత్వం మరి ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా తప్పకుండా ఈ యొక్క పెన్షన్కు పెంపు సంబంధించి ఖచ్చితంగా మనకు ఈ మధ్య కాలంలో అయితే క్లియర్ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలోనైతే పెన్షన్కు సంబంధించి చాలా చోట్లనైతే మంత్రులు కానీ లేకుంటే ఇతర ఎమ్మెల్యేలు కానీ అందరూ ప్రశ్నిస్తున్నారు. కాబట్టి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సానుకూలంగా నిర్ణయం తీసుకుంటారు అని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కడం ద్వారా నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. Thank you.